వివరాలకు వెళ్తే మోదీ కేసీఆర్ ఇద్దరు ఒకటే అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లాలో జనజాతర సభలో బీఆర్ఎస్ బీజేపీపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లధనం తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామన్న మోదీ హామీ ఏమైందని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కాళేశ్వరం అక్రమాలపై కాళేశ్వరం ప్రాజెక్టు వద్దే చర్చకు సిద్ధం, దమ్ముంటే రావాలని కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు.
మిత్రులారా, నిన్న మొన్న నేను చూస్తున్నా మామ అల్లుళ్ళు తోకదెగిన బల్లుల్లాగా ఎగురులాడుతున్నారు. బల్లి తోక తెగితే ఎట్లా ఎగురుతుందో మామ అల్లుళ్ళు కూడా గట్లనే ఎగురుతారు. ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే. అయ్యగారికి మరి ఫామ్ హౌస్లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు. అసెంబ్లీకి మాత్రం రాడు. చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు. ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు. అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడి దొంగలు లాంటి వాళ్ళు, అంతేనా? మరి అట్లాంటి బడి దొంగలు నిన్న టీవీ నైన్లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా, సమస్యల మీద మాట్లాడకుండా, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగు ఊడదీస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు.
లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. భారతదేశాన్ని విడదీయాలని ప్రధాని మోదీ అనుకుంటున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోసారి మోదీ అధికారం చేపడితే దేశం రెండు ముక్కలు అవుతుందని స్పష్టం చేశారు. ఎన్నికలకు ముందు మోదీ వాడే భాషపై విహెచ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడితే నాలుగు ఓట్లు వస్తాయని మోదీ భావిస్తున్నారు. మోదీ వాడే భాష వల్ల ఓ వర్గం ఇబ్బందికి గురవుతుందని వివరించారు. రెచ్చగొట్టేలా మాట్లాడడం సరికాదని, ఈ తీరును మార్చుకోవాలని విహెచ్ సూచించారు.
ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో రాశాడు, మేము వస్తే we promise to amend the tenth schedule of the constitution and make defection leaving the original party on which M L A or M P elected and automatically disqualification. ఇలాంటి భాష మాట్లాడితే నాలుగు ఓట్లు పడతాయా నరేంద్ర మోడీ? నువ్వు అన్ని తప్పులు చేస్తున్నావు. నేను మూడు సార్లు కలిసినా క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటే చెయ్యవు, మాకు ఒకటి సెపరేట్ మినిస్ట్రీ అంటే చెయ్యవు, ఆఖరుకు నిన్ను ఎట్టి పరిస్థితులలో బీసీలకు అన్యాయం చేస్తున్నట్టు కూడా నాకు సెపరేట్ మినిస్ట్రీ చేయలే. ఎట్లా ఓట్లు పడతాయా? కేవలం అయోధ్య రాముని మీదనే పడతాయా? ఆలోచన చెయ్యి. నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఒకటన్నా పూర్తి చేసినవా? పది కోట్ల ఏది సంవత్సరానికి రెండు కోట్లు అంటే పది సంవత్సరాలు నువ్వు ప్రధానమంత్రి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చినవా? బ్లాక్ మనీ తెచ్చినవా?
తెలంగాణ భవన్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభించారు. ఈ క్రమంలో తెలంగాణ భవన్ నుంచి మిర్యాలగూడకు బయలుదేరి వెళ్లారు. కేసీఆర్ యాత్ర సందర్భంగా కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అంతకుముందు తెలంగాణ తల్లికి పూలమాల వేసి అనంతరం కేసీఆర్ యాత్రకు శ్రీకారం చుట్టారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా బీఆర్ఎస్ సిద్ధమైంది. ఈ క్రమంలో ప్రజల్లోకి వెళ్లేందుకు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే తెలంగాణ భవన్ నుంచి బస్సు యాత్ర ప్రారంభించారు. బస్సు ఎక్కి అభివాదం చేసిన కేసీఆర్కు మంగళహారతులతో మహిళలు స్వాగతం పలికారు. తెలంగాణ భవన్ నుంచి మిర్యాలగూడకు వెళ్తున్న క్రమంలో నల్గొండ బైపాస్ రోడ్లోని అర్జాల బావి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రైతులతో మాట్లాడి ధాన్యం కొనుగోళ్ల సమస్యలపై రైతులను అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బీజేపీపై నిప్పులు చెరిగారు. లిక్కర్ స్కామ్ కేసు అంతా ఫేక్ అని, అది ప్రధాని మోదీ సృష్టించిన కేసు అని ఆరోపించారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బీజేపీ నేతపై కేసు పెట్టడంతో ప్రధాని మోదీ తనపై కక్ష కట్టారని, అందుకే లిక్కర్ స్కామ్ కేసులో తన కూతుర్ను కవితను అరెస్ట్ చేశారని సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఈ క్రమంలో కేసీఆర్ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ kishan reddy స్పందించారు. బీజేపీ గురించి మాట్లాడే హక్కు అసలు కేసీఆర్కు లేనే లేదని మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటు గెలవదు అంటున్న కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయిన విషయాన్ని మర్చిపోయారా అని ఎద్దేవా చేశారు. సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ తనకు మంచి మిత్రుడని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పద్మారావు గౌడ్ను బీఆర్ఎస్ బలవంతంగా తనపై పోటీకి దించిందని కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీల డీఎన్ఏ ఒకటేనని విమర్శించారు. దేశ ప్రజలు మళ్లీ ప్రధానిని మోడీకి పట్టం కట్టబోతున్నారని జోస్యం చెప్పారు. తెలంగాణలో బీజేపీ మెజార్టీ ఎంపీ సీట్లు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. అభద్రతా భావంతో ప్రజలను కాంగ్రెస్ అయోమయానికి గురి చేస్తుందని రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన అన్నారు. దేవుడి పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతుందని కాంగ్రెస్ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. ఎన్నికల తర్వాత రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ రాజకీయం చేస్తున్నాడని విమర్శించారు. అయితే ఎవరు మతతత్వ రాజకీయాలు చేస్తున్నారనేది ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు.
అభద్రతా భావంతో, ఓటమి నైరాశ్యంతో పరస్పర విరుద్ధ ప్రకటనలు చేస్తూ ప్రజలను అయోమయానికి వారు గురి చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఏమో బీజేపీని దేవుడి పేరు చెప్పి ప్రజలను రాముడితో ముడిపెట్టి ఓట్లు అడుగుతున్నది భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని ఏమిటి? మొన్న అసెంబ్లీ ముందు రైతుల రుణాలను డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ పుట్టినరోజు కల్లా కూడా ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి అమలు చేయకపోవడము, ఇవాళ రైతులు తెలంగాణ ప్రశ్నిస్తూ ఉంటే దిక్కుతోచని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాకు వెళితే ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ దేవుడి పేరు మీద ప్రణా ప్రణం ప్రమాణం చేస్తూ, పైపెచ్చు నేను హిందువునేనని, నాకు దేవుడంటే నమ్మకమని.
తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు నాలుగో విడత ఎన్నికల్లో భాగంగా మే నెల పదమూడున పోలింగ్ జరగనుండటంతో నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్నది. ఈ క్రమంలోనే మెదక్ లోక్సభ స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నెల పద్దెనిమిదిన మొదలైన నామినేషన్లకు రేపటితో గడువు ముగియనుంది. దీంతో గడువు ఒక్కరోజే ఉండటంతో పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మెదక్ లోక్సభ స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి సెట్ వన్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వెంకట్రామరెడ్డి వెంట సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్, అదేవిధంగా బీఆర్ఎస్ నేత పుష్ప నాగేష్ యాదవ్ పాల్గొన్నారు. కేంద్ర విదేశాఖ మంత్రి జయశంకర్పై కాంగ్రెస్ నేత నిరంజన్ నిప్పులు చెరిగారు. నెహ్రూ అనుసరించిన విదేశీ విధానం వల్లనే చైనా దురాక్రమణకు పాల్పడిందనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కాంగ్రెస్ నేత నిరంజన్ అన్నారు. నెహ్రూపై జయశంకర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దేశం కోసం నెహ్రూ త్యాగం ముందు జయశంకర్ బతుకెంత అని నిరంజన్ ప్రశ్నించారు.
జైశంకర్ గారు ఇక్కడ హైదరాబాదులో మాట్లాడుతూ ఆయన భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి మీద కొన్ని అభాండాలు వేస్తూ మాట్లాడటం జరిగింది. నెహ్రూ గారు అనుసరించిన విదేశ విధానం వల్లనే, ఉదాసీనత వైఖరి వల్లనే చైనా దురాక్రమణకు పాలయ్యిందన్న మాట ఆయన చెప్పటం జరిగింది. అసలుకు విదేశాంగ శాఖ మంత్రి అయిన ఆయనకు నెహ్రూ గారి మీద మాట్లాడే అర్హత ఉందా అనేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన నెహ్రూ గారిపై అభాండాలు వేస్తూ మాట్లాడినందుకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి.
తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలను విద్యాశాఖ కార్యదర్శి విడుదల చేశారు. మొత్తం తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఇందులో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మంది మొదటి సంవత్సరం విద్యార్థులు ఉన్నారు. కాగా ఈరోజు విడుదలైన ఫలితాల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అరవై పాయింట్ సున్నా ఒకటి శాతం ఉత్తీర్ణత సాధించింది. సెకండ్ ఇయర్లో అరవై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించినట్లుగా తెలిపారు. అలాగే ఈ ఫలితాల్లో గతంతో పోలిస్తే ఫస్ట్ ఇయర్లో రెండు శాతం ఉత్తీర్ణత తగ్గింది. ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో రంగారెడ్డి జిల్లా టాప్లో ఉండగా సెకండ్ ప్లేస్లో మేడ్చల్ జిల్లాలున్నాయి. అలాగే ములుగు జిల్లాలో అనూహ్యంగా ఊహించని రీతిలో పాస్ పర్సంటేజ్ పెరిగింది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి షార్ట్ మెమోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చని, ఎటువంటి సమస్యలు తలెత్తినా అధికారిక వెబ్సైట్లో ఉన్న హెల్ప్ డెస్క్ ద్వారా తెలపాలని చెప్పుకొచ్చారు. ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. మార్కులు తక్కువగా వచ్చాయని విద్యార్థులు అధైర్యపడొద్దని Congress party G H M C floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy అన్నారు. ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికీ రాజశేఖర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఇంటర్మీడియట్ ఫలితాలతోనే భవిష్యత్తు ముడిపడి ఉంటుందని, ఇంటర్మీడియట్లో సాధారణ మార్కులు వచ్చినంత మాత్రాన ఓడిపోయినట్టు కాదన్నారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థులను మార్కుల విషయంలో విమర్శించకుండా వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. ఈ రిజల్ట్స్లో కొందరికి తక్కువ వస్తాయి, కొందరికి ఎక్కువ వస్తాయి. పిల్లలు ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి కెపాసిటీలో వాళ్ళు చదువుతారు. అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తక్కువ వచ్చినాయి కదా అని బాధపడొద్దు, ఎక్కువ వచ్చినాయి కదా అని మనం ఇదే సాధించినాం అనుకోవద్దు. దీంతోనే జీవితం, దీంతోనే ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్లో ఉండొద్దు. పిల్లలందరూ ధైర్యంగా ఎదుర్కోవాలి. వాళ్ళందరూ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా లూజ్ కావద్దు. నేను పేరెంట్స్ కూడా కోరుకుంటున్నా, ఏ పేరెంట్ కూడా పిల్లల్ని ఒక్క మాట అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కెపాసిటీలో వాళ్ళు చదువుతుంటారు కాబట్టి మీ అందరినీ కూడా వేడుకుంటున్నా, పిల్లలందరికీ కూడా ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. Thank you.
నగరంలో చెరువుల ఆక్రమణలు జోరుగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే చెరువుల రక్షణపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. చెత్త, నిర్మాణ వ్యర్థాలతో హైదరాబాద్ చాంద్రాయణగుట్టలోని జల్పల్లి, వృద్ధాసాగర్ చెరువులతో పాటు ఇతర చెరువుల పరిరక్షణకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. భూముల ధరలు పెరగడంతో అక్రమదారుల కన్ను చెరువులపై పడిందని, వాటిని రక్షించాల్సిన అవసరం ఉందంటూ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ హైకోర్టుకు లేఖ రాశారు. ఈ లేఖను హైకోర్టు ప్రజా ప్రయోజన వాజ్యంగా పరిగణనలోకి తీసుకుంది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice R S Chauhan, justice J Anil కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్లోని అంశాలను పరిశీలించి పలువురు అధికారులకు నోటీసులు జారీ చేసింది. ఆక్రమణల నుంచి చెరువుల రక్షణకు తీసుకుంటున్న చర్యలపై కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది. హైదరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ నామినేషన్ ర్యాలీ వందలాది మందితో పెద్ద ఎత్తున కొనసాగింది. గౌలిగూడలోని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి విఠోబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేలాది మందితో బయలుదేరి ర్యాలీలో జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా గౌలిగూడ నుంచి ఎంజో మార్కెట్, నాంపల్లి, లక్డీ కపూర్ మీదుగా హైదరాబాద్ కలెక్టరేట్ చేరుకుని తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.
మీరు వాళ్ళు నలభై సంవత్సరాలు మమ్మల్ని వేధించారు. మీరు నలభై సంవత్సరాలు మీ పార్టీ పుట్టింది. మీరు ఇయ్యాల కాదు, రేపు కాదు కదా, భూమి ఆకాశం ఉన్నంత వరకు మీరు అధికారంలో రారు. మీరు ఎందుకంటే గోసపోసుకున్నారు. బీద పిల్లలని వాళ్ళను జైలుకు పంపించి వాళ్ళ మీద కేసులు బనాయించి ఈ మతతత్వ శక్తులతోని వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. ఆ పాపం ముట్టినే పోదు. ఈ మాధవలత గురించి ఏం చెప్పాలి? ఈమె పెద్ద యాక్టర్, ఈమె ఈమె యాక్టర్, ఈమంత పెద్ద యాక్టర్ ఆస్కార్ అవార్డు ఇవ్వాలి ఈమెకు. మూడు నెలల ముందు వచ్చింది, ఈ బీఫామ్ ముందు పట్టుకుంది, తర్వాత మెంబర్షిప్ పట్టుకుంది. ఆ పార్టీకే తెలవాలి వాళ్ళ యొక్క పార్టీ అంతర్గత విషయం. కానీ మేము ఎన్ఎస్యుఐ నుంచి, విద్యార్థి సంఘం నుంచి పైకి వచ్చిన కార్యకర్త అంటే ఏంది, నాయకుడు అంటే ఏంది, రాజకీయాలలో ఎంత కష్టపడితే ఒక స్థాయికి వస్తామో అన్నది నాకు తెలుసు. మాధవీలతకి ఏం తెలుసు? స్టైలిష్ మాధవీలతకి ఏమీ తెలియదు. ఆమె ఒక ఆర్టిస్టు, ఒక క్యారెక్టర్ పోషిస్తుంది. పదమూడో తారీఖు ఎన్నికలైతే పద్నాలుగో తారీఖు ప్యాకప్. మళ్ళీ ఆమె ఎక్కడ కనబడది, మీకు కూడా కనబడది. మిమ్మల్ని.
కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న అంబర్పేట్ ఫ్లైఓవర్ పని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ప్రారంభమైంది. కానీ ఇంతవరకు పూర్తి కాకపోవడంతో ప్రజలకు, వాహనదారులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అటు ఆల్ ఏకేఎఫ్ చౌరస్తా, డీడీ కాలనీ వైపు వాహనాల డైవర్షన్ చేస్తున్నారు. సుమారు రెండు మూడు కిలోమీటర్ల దూరం గత తొమ్మిది నెలలుగా మూతపడడంతో ప్రజల యొక్క ఇక్కట్లు వర్ణనాతీతం. ఇప్పటికైనా అంబర్పేట్ ఫ్లైఓవర్ పని త్వరగా పూర్తి చేయాలని సిపిఐ నాయకులు మహేందర్ డిమాండ్ చేశారు.
అంబర్పేట నుండి మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. అంబర్పేటలో చైనంబర్ ఫ్లైఓవరు ఎప్పుడో ప్రారంభం కావాల్సిన చైనంబర్ ఫ్లైఓవరు ఇంకా నత్తనడకనే వర్క్ నడుస్తూ ఉంది. రెండు వేల పదిహేనులో రాష్ట్ర గవర్నమెంటు దాన్ని ప్రతిపాదించింది అసెంబ్లీలో. చైనంబర్ ఫ్లైఓవర్ కోసం నూట పది కోట్లు ప్రకటిస్తున్నట్టుగా అప్పుడున్న కేటీఆర్ గారు చెప్పారు. కానీ kishan reddy గారు ప్రతిపక్షంలో ఉండి చైనంబర్ ఫ్లైఓవరు జాతీయ రోడ్డు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కాకుండా ఆల్ ఇండియా గవర్నమెంట్ దీన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి అప్పుడు నాలుగు సంవత్సరాలు అడ్డుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచిన తర్వాత, కేంద్ర మంత్రి అయిన తర్వాత ఆ ఫ్లైఓవర్ రెండు వేల ఒకటిలో ప్రారంభమయ్యి ఇప్పటికి కూడా పూర్తి కాలేదు, నత్తనడక నడుస్తూ ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం కూడా చిన్న వ్యాపారులు ఒక సుమారు ఒక వెయ్యి మంది వరకు వాళ్ళ షాపులు నడవక ఇప్పటికే అప్పుల పాలై అనేక మంది రోగులు అనేక బాధలు పడుతూ ఉన్నారు.
ఇరవై సెకండ్లలో ఇరవై నాలుగు నాపరాలను కిక్తో పగలగొట్టి జిఎస్ గోపాల్ రెడ్డి ఇరవై నాలుగు వరల్డ్ రికార్డు సొంతం చేసుకున్నారు. జీవీఆర్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో academy director master doctor G S Gopal Reddy academy ప్రాంగణంలో నిర్వహించిన వివిధ వరల్డ్ రికార్డు ప్రతినిధుల సమక్షంలో జరిగిన ఈ ప్రదర్శనలో తన ఇరవై నాలుగు సెకండ్ల లక్ష్యాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసి ఇరవై నాలుగు రికార్డుల్లో ప్రతిభ కనబరిచి రికార్డు సృష్టించారు. ఇరవై సెకండ్లలో ఇరవై నాలుగు బండరాలను పగలగొట్టి ఇరవై నాలుగు ప్రపంచ రికార్డులు స్థానం సంపాదించడం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు పాల్గొని మాట్లాడుతూ గోపాల్ రెడ్డి వరల్డ్ రికార్డులోనే ఈ మొట్టమొదటిసారిగా ఈ ప్రదర్శన చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, అకాడమీ బ్లాక్ బెల్ట్స్ మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా అల్వాల్ కీసర ఏఈ ఇంట్లో ఏసీబీ దాడులు కలకలం రేపాయి. విద్యుత్ శాఖ ఏఈ అనిల్ కుమార్ నివాసంలో అవినీతి శాఖ అధికారులు సోదాలు చేపట్టారు. అనిల్ కుమార్పై ఆదాయానికి మించి ఆస్తుల కేసులో సోదాలు చేస్తున్నారు అధికారులు. ఏఈ అనిల్ రెడ్డి బంధువుల ఇళ్లలోనూ అవినీతి శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఏఈ అనిల్ ఇంట్లో ముప్పై నాలుగు లక్షలు, అదేవిధంగా ఇరవై తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఏఈ అనిల్ నివాసంలో కోటి విలువైన ఆస్తులను గుర్తించారు అధికారులు. గతంలో పన్నెండు వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు ఏఈ అనిల్ కుమార్. ప్రస్తుతం ఏఈ అనిల్ కుమార్ సస్పెన్షన్లో ఉన్నట్లుగా అధికారులు తెలిపారు.
ఇక్కడ అనిల్ కుమార్ గారని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. ఈయన టిఎస్ఎస్పీడీసీఎల్లో పనిచేస్తున్నారు, కీసరలో పనిచేస్తుండే ఇంతకుముందు, ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు. ఈయన పైన ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ త్రీన ఒక ట్రాప్ కేసు వేయడం జరిగిందండి. ఆ ట్రాప్లో భాగంగా ఈయన పన్నెండు వేల రూపాయలు లంచంగా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తూ దొరికాడు. హైదరాబాద్ రేంజ్ అప్పుడు కేసు చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా అతని ఇంట్లో సర్చెస్ చేసినప్పుడు మనకి ముప్పై నాలుగు లక్షల రూపాయలు నెట్ క్యాష్ మరియు ఒక సెవెంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఏమో ఆయన యొక్క పర్సనల్ క్యాష్ జేబులో, ప్లస్ ఒక two hundred twenty three grams gold, plus ఒక కొన్ని ఒక కోటి రూపాయల పైన విలువైన ఆస్తులు కూడా అప్పుడు దొరికాయి. ప్లస్ దాంట్లో భాగంగా మేము ఇది పై అధికారులకు రిపోర్ట్ చేసి ఒక డిఏ కేసు చేయడం జరిగిందండి. ఆ డిఏ కేసులో భాగంగా ఈరోజు సర్చెస్ చేస్తున్నాము. ఈ సర్చెస్లో ఇతని ఇంట్లోనే కాకుండా ఇతని యొక్క ఇన్లాస్ ఇంట్లో ప్లస్ వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో కూడా సర్చెస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని వేరే ఆస్తులు కూడా గుర్తించడం జరిగింది. ఇది ఇంకా
సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ కార్యక్రమంలో నల్లకుంట డివిజన్ మాజీ కార్పొరేటర్ గరిగంటి శ్రీదేవి రమేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు పాల్గొని జెండా ఊపి బస్సును ప్రారంభించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉండి చేసిందేమీ లేదని, ఈ ఎన్నికల్లో దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేద్దామని హనుమంతరావు పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని గరిగంటి శ్రీదేవి రమేష్ తెలిపారు.
హైదరాబాద్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ దానం నాగేందర్ గారి నామినేషన్ కార్యక్రమానికి మన అంబ అంబర్పేట నియోజకవర్గం నల్లకుంట డివిజన్ నుండి పెద్ద ఎత్తున సుమారుగా వెయ్యి మందితో ఇక్కడ మేము ఇక్కడ నుండి మేము పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. మరి బయలుదేరడమే కాదు, మరి అక్కడ నామినేషన్ లో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. మరి ఆయన ఇచ్చేటటువంటి సందేశాన్ని కూడా మేము తీసుకెళ్లి మరి ఇక్కడ ఉన్నటువంటి మా బస్సులలో మా కాలనీలలో ప్రతి ఇంటింటికి తీసుకెళ్లి ఆయన ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి సందేశాన్ని తీసుకెళ్లి మరి దానం నాగేందర్ గారి మరి ఇక్కడ భారీ మెజార్టీ రావడానికి నల్లగొండ డివిజన్ లో ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గంలో భారీ మెజారిటీ రావడానికి మా వంతుగా మేము కృషి చేస్తాము.
మన సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారి నామినేషన్ సందర్భంగా అంబర్పేట్ నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ నుంచి పెద్ద ఎత్తున వెయ్యి మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలతో కలిసి మేమందరం కూడా మరి ఇక్కడ బయలుదేరడం జరుగుతుంది. వారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అలాగే మన సీఎం గారు ఇచ్చేస్తున్న మీటింగ్ కూడా మేమందరం కూడా హాజరైతామని సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్ లో పదమూడో తారీఖున ఏవైతే మన సికింద్రాబాద్ మన ఎంపీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో, మరి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ గారిని మా అంబర్పేట్ నియోజకవర్గంలో ముఖ్యంగా నల్లకుంట డివిజన్ నుంచి భారీ మెజార్టీ వచ్చే విధంగా మేమందరం కూడా మరి కృషి చేసి.
Kautilya school of public policy doctor Duvvuri Subbarao పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పూర్వ భారతీయ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, కౌటిల్యలోని విశిష్ట విజిటింగ్ ప్రొఫెసర్ అయిన doctor Subbarao just a mercenary notes from my life of career పేరుతో ఆంగ్లంలో పుస్తకాన్ని రచించారు. డాక్టర్ సుబ్బారావు ఐదేళ్ల పాటు భారతీయ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశారు. అంతకుముందు ఆయన భారత ప్రభుత్వ ఆర్థిక కార్యదర్శిగా, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి కార్యదర్శి వంటి గౌరవనీయమైన పదవులను నిర్వహించారు. ఈ పుస్తకం డాక్టర్ సుబ్బారావు అసాధారణ కెరీర్కు సంబంధించిన ఆకర్షణీయమైన శ్రద్ధాశక్తులతో కూడిన కథనాన్ని అందించడమే కాక యువ నిపుణులకు వారి సొంత వృత్తిలో రాణించడానికి మార్గనిర్దేశం చేసేలా ఉంటుందని తెలిపారు. ఈ పుస్తకం యువతను ప్రేరేపించేలా ఉందన్నారు. కూకట్పల్లి వై జంక్షన్ హుడా ట్రాక్ పార్క్లో దేశంలోని అతిపెద్ద మెరైన్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు రాజశేఖర రెడ్డి వెల్లడించారు. భారతదేశంలోని అతిపెద్ద ఎక్వా టన్నల్లో ఆరు వందల రకాల చేపలను ఏర్పాటు చేయడమే కాకుండా మొట్టమొదటిసారిగా దేశంలోని స్కూబ్ డ్రైవింగ్ ప్రదర్శనను సైతం ఇందులో ఏర్పాటు చేశామని తెలిపారు. ఇది ఎక్కువగా సముద్రంలోనే చేయడం జరుగుతుందని, దీనికి ప్రత్యేకంగా భూమిపై ఈ కళను ప్రదర్శించేలా ప్రత్యేక ఏర్పాటు చేయడమే కాకుండా నిపుణులైన వారితో ఈ ప్రదర్శనను నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఈ ఎక్స్పోలో వివిధ రాష్ట్రాలకు చెందిన హ్యాండీక్రాఫ్ట్, అదేవిధంగా furniture, imitational jewellery, Rajasthan craft, అదేవిధంగా ఫుడ్ కోర్ట్ వంటి ఇతర మూడు వందలకు పైగా స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ వేసవి సెలవుల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ ఎక్స్పోను చూడాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆక్వాటిక్ టనల్ ఈరోజు మన హెచ్ఎండిఏ గ్రౌండ్స్ మూసాపేటలో ట్రక్ పార్కింగ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శన రేపు సాయంత్రం నుంచి మన హైదరాబాద్ నగరవాసులకు అందుబాటులోకి రానున్నది. దీంట్లో ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ అక్వాటిక్ టనల్ అంటే ఇది కంప్లీట్గా పూర్తిగా కూడా అక్వాటిక్ గ్లాస్ తోటి ఏర్పాటు చేసినటువంటి టనల్ ఇది పూర్తిగా. దీంట్లో ప్రప్రథమంగా చెప్పాలంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎక్కడో సముద్ర జలాల్లో స్కూబా డైవ్ చేస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటాము, మన టీవీలో గట్రా ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాము. సేమ్ యాజ్ it ఈజ్గా ఎలా అయితే ఉంటుందో సముద్రంలో స్కూబా డైవింగ్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఇక్కడ ట్యాంక్స్ ద్వారా స్కూబా డ్రైవర్స్ మన చిన్నారి పిల్లలందరికీ కూడా కనువిందు చేస్తానికి కోసం ఇక్కడ ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇంకొక పది రోజుల తర్వాత ఇక్కడ జలకన్యలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇంకో టెన్ డేస్ టైం పడుతుంది దానికి. ఈ ప్రదర్శనలో సుమారుగా ఆరు వందల రకాల చేపల్ని ఈ ప్రదర్శనలో ఉంచాము. ఇదే విధంగా ఈ ఎగ్జిబిషన్లో సుమారుగా ఒక ఆరు వందలకు పైగా స్టాల్స్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఇరవై మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా పెట్టడం జరిగింది.
తెలంగాణ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సామాజిక మాధ్యమం ఎక్స్లో తరచూ పెట్టే పోస్టులు ఆలోచింపజేసేవిగా ఉంటాయి. ఆయన పోస్టుల్లో కొన్ని హెచ్చరికలు, మరికొన్ని మందలింపులు కూడా ఉంటాయి. ఈ క్రమంలో తాజాగా ఆయన షేర్ చేసిన పేపర్ క్లిప్పింగ్ వైరల్ అవుతుంది. మండుటెండలో ఓ వ్యక్తి బైకుపై ఆరుగురిని ఎక్కించుకుని ప్రయాణిస్తున్నారు. వారిలో ఐదుగురు చిన్నారులే. బైకుపై ముగ్గురు ప్రయాణించడమే నేరమైన వేళ ఏకంగా ఏడుగురితో ప్రయాణిస్తూ వార్తల్లోకి ఎక్కాడు. అనుకోని ప్రమాదం సంభవిస్తే వారి పరిస్థితి ఏంటనే ప్రశ్న ఊహకే భయంకరంగా ఉంటుందంటూ నెటిజన్లు ఈ ఫోటోపై కామెంట్ చేస్తున్నారు. ఈ క్లిప్ను షేర్ చేసిన సజ్జనార్ మండుటెండలో ఒక బైక్పై ఇంతమందా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ప్రాణాలను పణంగా పెట్టి చేసే ఇలాంటి ప్రమాదకరమైన బైక్ ప్రయాణం ఎంత మాత్రం శ్రేయస్కరం కాదని సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారుల విషయంలో కొందరు తల్లిదండ్రులు ఇలా ప్రవర్తించడం బాధాకరమని సజ్జనార్ ఆవేదన వ్యక్తం చేశారు. భానుడి బగబగతో నగరవాసులు అల్లాడిపోతున్నారు. వడగాలులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. గ్రేటర్లో పలు ప్రాంతాల్లో రెండు రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటడంతో వడగాడ్పుల తీవ్రత పెరిగింది.
బంజారాహిల్స్, సికింద్రాబాద్, న్యూ మెట్టుగూడలో నలభై మూడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గత ఏడాది ఏప్రిల్ నాలుగో వారం నమోదైన ఉష్ణోగ్రతలతో పోలిస్తే ఈ ఏడాది నాలుగు ఐదు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరో రెండు రోజుల పాటు ఇదే తరహాలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం ఉందని తెలిపారు. దక్షిణ తూర్పు దిశలో ఉపరితల గాలులు నాలుగు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలున్నాయని తెలిపారు.